హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో మంచి సైట్ కోసం చూసేవారికి టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి లేదా బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ వైజ్గా కన్స్ట్రక్షన్ కోసం చూసేవారికి this is the best option కలిగినటువంటి సైటు. ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఇది సైట్ అండి. కనపడేటువంటి కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి రోడ్ ఫేస్ వచ్చేసి 98, లోతు 100 కొలతలతో దాదాపుగా 1088 గజాలు. ఈ వీడియో అయితే దీనికి అనుగుణంగా బిల్డర్స్ వారు లేదా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకునేవారు మాత్రమే బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ యొక్క వీడియో ఇది. లొకేషన్ వైజ్గా ఈ విధమైన ఫుల్లీ డెవలప్మెంట్ లొకేషన్ అండి. Main road, inner ring road phase 2 main road నుంచి కూడా ఎగ్జాక్ట్గా 4th plot మాత్రమే అవుతుంది. ఆ కనపడేటువంటిదే inner ring road main road అండి. ఆ వెహికల్ పాస్ అయింది inner ring road main road. Main రోడ్డుకి 4th plot మాత్రమే అవుతుంది. మెయిన్ రోడ్డుకి వచ్చేసి దాదాపుగా గజం 1,40,000 1,30,000 మార్కెట్ చెప్తున్నారు. దానికి అనుగుణంగా జరుగుతుంది. ఇది 4th plot, గజం 70,000 అయితే చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే అవకాశం లేదు. మెయిన్ రోడ్ నుంచి 4th plot మాత్రమే అవుతుంది. దీనిలో సుగంగా తీసుకొని అపార్ట్మెంట్ వైజ్గా లేదా టుగెదర్గా ప్లాన్ చేసుకోవాలనుకునే వారికి కానీ, లేదా మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునేటువంటి బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది. సరౌండింగ్ అంతా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్లు అన్నీ కూడా న్యూలీ కన్స్ట్రక్షన్స్తో వెల్ డెవలప్మెంట్ లొకేషన్ ఇది. ఏరియా అంతా కూడా ఈ విధమైన అపార్ట్మెంట్స్తో ఫుల్లీ డెవలప్మెంట్తో ఉన్నటువంటి ఏరియా ఇది శ్రీరామ్ నగరం. దట్టు మంచి డిమాండ్ ఉన్నటువంటి లొకేషను. అపార్ట్మెంట్స్ కానీ ఇటువంటి డెవలప్మెంట్కి ఉపయోగపడేటువంటి సైట్లకు కానీ బాగా ఉపయోగపడేటువంటి సైటు ఇది. పడమర ఫేసింగు, గజం 70,000 చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. 98 రోడ్ ఫేసు, 100 లోతు, 1090 గజాలు. మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి. Thank you.